హలో అందరికీ, గోరింటాకు ఎర్రగా పండాలంటే ఇలా చేయండి. మనకు ఆకు లేకపోయినా ఆకుతో ఎంత ఎర్రగా పండుతుందో అలానే పండుతుంది, అంతకన్నా ఎర్రగానే పండుతుంది. ముందుగా ఒక బౌల్లోకి 3 స్పూన్ల పంచదార, 3 స్పూన్ల సోంపుని వేసుకోండి. ఇక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగానే ఇలా ఉండాలన్నమాట. ఇక ఇలా బౌల్లోకి తీసుకోండి. ఇక మనం గోరింటాకుని మట్టి కుండలో తయారు చేస్తున్నాం. ఇలా కుండలోకి ఒక బౌల్ని పెట్టండి. ఇక మనం రెడీ చేసుకున్న సోంపు పంచదారను పౌడర్ను ఇలా రౌండ్గా వేసుకోండి. పైన ఒక ఖాళీ గిన్నెను పెట్టండి. ఇక ఇలా స్టవ్ మీద పెట్టి సిమ్లోనే ఒక 2-3 మినిట్స్లోనే ఇలా లిక్విడ్ అనేది వస్తుంది కదా. ఇక మీకు ఎంత కావాలో అంత వేరొక బౌల్లోకి తీసుకోండి. మిగిలిన లిక్విడ్ అనేది ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇక ఈ లిక్విడ్లోకి గోపురం కుంకుమని కలుపుకొని ఇక మన చేతుల పైన మీకు నచ్చినట్లుగా డిజైన్ పెట్టుకోవటమే. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. మీరు సేమ్ ఇలానే రేకు డబ్బాలో కూడా తయారు చేసుకోవచ్చు. నచ్చితే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.